Hello guys, welcome back to our channel Aadhya vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈవేళ మా అమ్మగారి ఇంటికి వచ్చాము, నేను పిల్ల. మా వారు కొంచెం పని మీద బయటకు వెళ్ళారు, అందుకని మేము మా అమ్మగారి ఇంటికి వచ్చాము. ఇదంతా అక్కడి వ్లాగ్. ఒక హాఫ్ డే అయితే మా అమ్మగారి ఇంట్లో ఉన్నాము. ఆ హాఫ్ డే వ్లాగ్ మొత్తం చూపిస్తాను మీకు, చూడండి.
Thank you. Thank
చూడు, చీ అవి జిల్లెడు పూలమ్మా. కావాలని రేకలన్నీ కింద పడేసావు నువ్వే, అవునా? కా అయ్యయ్యో ఎలా చేస్తుందో రేకలన్నీ. అల్లరి పిల్ల.
నువ్వా?
ఇంకేం కోయను, ఇంకా పువ్వు ఏం కోయను. నువ్వు ఎవరు డ్రెస్ వేసుకున్నావు? అన్నయ్యదా? ఎందుకు వేసుకున్నావు?
నన్ను చేసుకున్నా.
మామూలుగా వేసుకున్నావా?
ఆ చెల్లి.
ఆద్య నువ్వు ఎక్కడున్నావు? ఇక్కడ. ఇక్కడ అంటే ఎక్కడ? అమ్మమ్మ ఇంటికి ఎందుకు వచ్చావు?
నేనా? నాన్న పెళ్లి కూడా వెళ్ళారు. నాన్న ఇంకా రానుకో వచ్చేస్తారు ఇంటికి. టమాటా చేస్తావా? టమాటా పచ్చడి.
చేస్తాను. మరి నువ్వు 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 స్కూల్కి వెళ్తావా?
టమాటా టమాటా పచ్చడి. అన్న
ఏ
కూడా వచ్చాను నేను.
నువ్వు వెళ్తేనే టమాటా పచ్చడి చేస్తాను.
చేస్తాను. అది వరాల కోచి కూర.
ఏం కూర?
దెండుకో ఫ్రై. ఫ్రై.
ఏం ఫ్రై?
మనం శమాలు తింటాము ఫ్రై.
Meeshoలో వచ్చి నేను ఫోర్ frocks బుక్ చేశాను. అరౌండ్ ఫైవ్ నైంటీ ఎంతకో వచ్చాయి. చాలా బాగున్నాయి frocks అయితే. ఫోర్ frocks ఉన్నాయి. ఇప్పుడు దాన్ని దాన్ని అన్బాక్సింగ్ వీడియో చేద్దామంటే దాన్ని నోట్తో చింపుతుంది. కత్తితో చింపద్దు, వేలు కట్ అయిపోతుందని చెప్పాను. అని మొత్తం చింపింది నోట్తోటి. ఇప్పుడు ఒక్కొక్కటి frocks అన్ని బయటకు తీస్తుంది. frocks ఫోర్ frocks కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా మీకు కావాలంటే నేను కోడ్ ఇస్తాను, Meeshoలో ఈ frocks code ఇస్తాను. అదే చూపిస్తానని చెప్తోంది frocks కూడాను. చూడండి ఎలా చూపిస్తుందో frocks అన్నీ. వచ్చిన దగ్గర నుంచి అసలు ఎప్పుడు ఓపెన్ చేసేద్దామా అని పెట్టింది. ఆ ఫ్రాక్స్ని కూడా జాగ్రత్తగా అక్కడ పెడుతుంది సైడ్కి పక్కన అందంగా. ఫోర్ frocks సింపుల్గా ఉన్నాయి. కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్, చాలా బాగున్నాయి frocks.
ఇది మా పిల్ల వచ్చేసి రోజుకి ఒక నాలుగైదు జతల బట్టలు మార్చుతుంది. దానికి అదొక పిచ్చి. ఒక డ్రెస్ తడిసిపోయిందంటే ఇంకో డ్రెస్ వెంటనే వెళ్ళి వేసేసుకుంటుంది. అలాగే మీకు ఒక్కొక్క వీడియోలో మీకు అన్ని డ్రెస్సులు కనిపించడానికి కారణం అదే. ఇది మాట్లాడిన మాటలే కూడా వీడియోలో పెడతానండి, కానీ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది బయట హార్న్ సౌండ్స్ అవన్నీ, దానివల్ల ఎందుకు మీకు మాటలు వినిపించవని దానివల్లగా నేను వెనక ఆల్రెడీ నేను యూజ్ చేసి వాష్ చేస్తాను కూడానండి. ఫ్రాక్స్ చాలా బాగున్నాయి. ఈ స్కై కలర్ ఫ్రాక్ అయితే రబ్బర్ ఫ్రాక్ వచ్చింది. ఇదైతే చాలా బాగుంది ఫ్రాక్. ఇప్పుడైతే మనం టమాటా పచ్చడి చేద్దాం. టమాటా పచ్చడి అడిగింది కదా, అది టమాటా పచ్చడి చేస్తున్నాను. మధ్యలో చేస్తూనే ఉన్నాను ఫ్రాక్స్, అందుకనే పని అయ్యాక ఫ్రాక్స్ ఓపెన్ చేద్దామంటే వినలేదు మాట. నేను ఇక్కడ పచ్చడి చేస్తూ ఉంటేనే ఈ లోపు వచ్చిన వెంటనే ఫ్రాక్స్ ఓపెన్ చేసేమని పేచి పెట్టింది. ఇప్పుడైతే నేను ముందుగా టమాటాలు కట్ చేసుకుని ఒక మూకుడులో వేసుకుని దాన్ని బాగా కలుపుతున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుని ఓ పక్కనేమో ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించుతున్నాను మిక్సీకి పౌడర్కి, వితౌట్ ఆయిల్ ఇది. తర్వాత మనం మిక్సీ జార్ తీసుకుని అందులో మనం వేయించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర అవి కొంచెం చల్లారాక అందులో వెల్లుల్లిపాయలు, ఉప్పు సరిపడినంత ఉప్పు, చింతపండు, పసుపు, అలాగే మనం సరిపడినంత కారం, మనం ఎంత కారం వేసుకోవాలనుకుంటున్నామో అంత కారం వేసుకుని పౌడర్ చేసేసుకుందాం దీన్ని. కారం అయితే ఇంక ఇందులోనే వేస్తాం కాబట్టి మీరు సరిపడినంత కారం వేసుకోండి. తర్వాత మళ్ళీ మూకుడు తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని పోపు సామాన్లు వేయించుకుందాం. ఇదైతే పచ్చళ్ళలో పోపు. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించాక అందులో కొంచెం మళ్ళీ వెల్లుల్లిపాయలు వేసుకుందాం. బాగుంటుంది టేస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకుంటే. నేను ఇవన్నీ చేసేలోపు బయట చిందరవందర చేసిందండి ఇల్లంతా. అక్కడ అన్నీ లాగేసి పీకేసి చేసింది. ఇందులో మనం టమ వేయించుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, టమాటా ముక్కలు కూడా వేసుకుని ఒకసారి అలా వేయించుకుందాం. తర్వాత కరివేపాకు కరివేపాకు అది వేసుకుని అలా ఒక నిమిషం వదిలేద్దాం. దాన్ని గ్యాస్ స్టవ్ మీద దింపేసాక చల్లార్చాలండి. టమాటా పచ్చడి అంతా ఒక పది నిమిషాలు చల్లారాక అందులోకి మనం ముందుగా మిక్సీ కొట్టుకున్న పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ సరిసమానంగా మనకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకుని పచ్చడిని కలిపేసుకోవాలి. ఈ పచ్చడి నిలవ ఉండాలి కాబట్టి నూనె ఎక్కువ వేసాను. నూనె ఎక్కువ వేయడం వల్ల నిలవ ఉంటుంది కదండి, అందుకని నూనె ఎక్కువ వేసాను. తర్వాత దీన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకోవడం ఈ పచ్చడిని. పచ్చడి అయితే వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా టేస్ట్గా ఉంది. మా వారు పిల్ల కూడా బాగుందన్నారు. తర్వాత ఇది నెక్స్ట్ డే షూట్ చేశాను, చిన్న క్లిప్ యాడ్ చేశాను. పౌడర్ రాసుకుని నేను బయట ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇది మొత్తం ఇంట్లో పెంట చేసేసింది. పౌడర్ మొత్తం తీసేసి పౌడర్ మొత్తం పాడు చేసింది. పైగా ఎలా ఎక్కావంటే స్టూల్ వేసుకుని ఎక్కానని చెప్తుంది. గాజులు కూడా చూడండి, గాజులు అనేసి నేను కింద పెట్టాను, మొత్తం గాజులన్నీ వేసేసుకుని. ఈ క్లిప్ నేను షార్ట్లో కూడా యాడ్ చేశాను, వేరే సాంగ్ పెట్టి యాడ్ చేశాను.
ఇదంతా సోమవారం వ్లాగ్ అండి. మా అమ్మగారి ఇంటికి వెళ్ళాము. అక్కడ లెవెన్ అయ్యే వరకు ఉన్నాం. మార్నింగ్ లెవెన్ అయ్యాక ఇంటికి వచ్చాము. వచ్చిన దగ్గర నుంచి చేసిన అల్లరి అన్బాక్సింగ్ వీడియో దగ్గర నుంచి స్టార్ట్ అయింది కదా, అదంతా వచ్చిన దగ్గర నుంచి వీడియో. మా పిల్లకి టమాటా పచ్చడి, కూరలు ఇవన్నీ ఇంట్రెస్ట్ ఎక్కువ తినడానికి. కనీసం ఒక నాలుగు మెతుకులు తింటుంది ఇలా ఇలాంటివి ఏమైనా చేస్తే ఆ రోజు. అన్నం అది సరిగ్గా తిందండి. అన్నం అది కొంచెం కొంచెమే తింటుంది. ఏదైనా సరే కొంచెమే కెలికేసి వదిలేస్తుంది. అందుకని ఇలా పచ్చడి, కూర దానికి నచ్చినట్టుగా చేస్తాను. కొంచెం కొంచెమైనా ఎక్కువ, కొంచెం ఒక రెండు ముద్దలు ఎక్స్ట్రా తింటుందని చేస్తాను అలాగా.
నేను వారు చేయండి, షేర్ చేయండి, మన చేయండి, కామెంట్ చెప్పండి, చెప్పకు. Okay friends, bye. Video తీసుకున్నందుకు thank you, bye.
Thank you friends for watching the video.